హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఎయిడెడ్ పాఠశాలలపై కొరడా, విద్యార్థుల నమోదులో తప్పులపై చర్యలు, ప్రతి మండలానికి త్రీ మ్యాన్ కమిటీ నియామకం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచుకోవాలని గత మూడేళ్లుగా చెప్తున్న నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఎయిడెడ్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని జిల్లా విద్యాశాఖ అధికారులను పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ ఆదేశించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం యూడైస్ ఆధారంగా నలభై కంటే ఎక్కువ మంది విద్యార్థులను పెంచుకోలేని ఎయిడెడ్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. అలాంటి స్కూళ్లపై ఇప్పటికే చర్యలు తీసుకుని ఉంటే నివేదిక పంపాలని కోరింది. దీంతో పాటు ఎయిడెడ్ పాఠశాలల విద్యార్థుల సంఖ్యను పరిశీలించేందుకు మండల స్థాయిలో త్రీ మ్యాన్ కమిటీ ఏర్పాటు చేస్తూ విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇందులో డివైఈఓ, ఎంఈఓ, సీనియర్ హెచ్ఎం సభ్యులుగా ఉంటారు. ఇప్పటికే యూడైస్ వాస్తవ హాజరులో తేడా ఉన్నట్టు గుర్తించారు. ఈ మేరకు ఎయిడెడ్ పాఠశాలలోని ప్రవేశాల రిజిస్టర్లను, విద్యార్థుల రికార్డులను ఒకటికి రెండు సార్లు త్రీ మెన్ కమిషన్ పరిశీలించనుంది. వారు ఇచ్చే సమాచారం ఆధారంగా జిల్లా అధికారులు పాఠశాలలు, మండలాల, జిల్లా వారీగా వాస్తవ హాజరు నమోదు ఎంత అనేది నిర్ధారించి రాష్ట్ర పాఠశాల విద్యా డైరెక్టరేట్కు నివేదిక అందిస్తారు. కాగా ప్రస్తుతం రాష్ట్రంలో ఐదు వందల తొంభై ఐదు ఎయిడెడ్ పాఠశాలలు కొనసాగుతుండగా మూడు వేల పది మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. నలభై మందిలోపు విద్యార్థులు ఉన్న స్కూళ్లు నూట ఇరవై ఆరు కాగా అసలు విద్యార్థులే లేకుండా ఎనభై స్కూళ్లు కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. ఈ స్కూళ్లపై విద్యాశాఖ చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఎయిడెడ్ టీచర్లకు న్యాయం చేయాలి. ఎయిడెడ్ ఉపాధ్యాయులను స్థానిక ప్రభుత్వ పాఠశాలలకు బదలాయించి న్యాయం చేయాలని, మొత్తం ఎయిడెడ్ సెక్టార్ను ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్ కోరారు. ఎయిడెడ్ స్కూళ్లలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కౌన్సిలింగ్ నిర్వహించి ప్రభుత్వ పాఠశాలలకు సర్దుబాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ టీచర్ గ్రిడ్ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి బి చిట్టిబాబు, ఎల్కే చిన్నప్ప, ప్రతినిధి సిహెచ్ ప్రభాకర్ రెడ్డి కోరారు. నెక్స్ట్ న్యూస్, నలభైలోపు విద్యార్థులను నూట ఇరవై ఆరు ఎయిడెడ్ స్కూళ్లు మూత. ఆర్జేడీ డిఈఓలకు నోటీసులు జారీ. న్యాయస్థానం ఇచ్చిన గడువు పూర్తి. విద్యార్థుల అడ్మిషన్లపై దృష్టి పెట్టలేకపోవడంతో చర్యలు. సందిగ్ధంలో ఉపాధ్యాయులు. ఇక వివరాల్లో వెళ్ళినట్లయితే ఎయిడెడ్ పాఠశాలలో విద్యార్థులు లేకపోవడంతో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత మూడు సంవత్సరాలుగా హెచ్చరిస్తున్న విద్యార్థుల సంఖ్యను పెంచుకోలేకపోవడంతో సీరియస్ నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో నలభై మందిలోపు విద్యార్థుల ఎయిడెడ్ పాఠశాలను తొలగించాలంటూ పాఠశాల విద్యా డైరెక్టర్ వివిజే రామరాజు ఆయా ఆర్జేడీలకు, జిల్లా డీఈఓలకు నోటీసులు జారీ చేశారు. విద్యార్థుల ఎన్రోల్మెంట్పై దృష్టి పెట్టడం లేదని గతంలో పలుమార్లు ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులను హెచ్చరించారు. అయినప్పటికీ విద్యార్థుల అడ్మిషన్లపై దృష్టి పెట్టకపోవడంతో ఆ పాఠశాలను తొలగించాలంటూ ఆర్జేడీ డీఈఓలను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వందల తొంభై ఐదు ఎయిడెడ్ పాఠశాలలు ఉండగా మూడు వేల పది మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ఎనభై పాఠశాలలు విద్యార్థులు లేక మూతపడ్డాయి. నూట ఇరవై ఆరు పాఠశాలల్లో నలభై మందిలో విద్యార్థులు ఉన్నారు. ఒక విద్యార్థి కూడా లేని పాఠశాలలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఆ పాఠశాలలకు కేటాయించిన ఉపాధ్యాయులకు ప్రభుత్వం ప్రతి నెలా జీతాలను చెల్లిస్తుంది. విద్యార్థులు లేని పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు వేరే పాఠశాలలకు కేటాయించాలని ఎయిడెడ్ పాఠశాల సంఘాలు అధికారులు విజ్ఞప్తి చేసినా నేటి వరకు చర్యలు తీసుకోలేదు. నలభై మంది విద్యార్థులను ఎయిడెడ్ పాఠశాలను తొలగించాలంటూ ప్రభుత్వం మూడు సంవత్సరాల క్రితమే నోటీసులు జారీ చేసింది. అయితే ఆ సమయంలో ఆయా పాఠశాల ఉపాధ్యాయులు పాఠశాలను కొనసాగించాలంటూ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అడ్మిషన్లపై దృష్టి పెట్టి విద్యార్థుల సంఖ్యను పెంచుకోవడానికి అవకాశం కల్పించాలని న్యాయస్థానాన్ని కోరారు. వారి అభ్యర్థనలను స్వీకరించిన న్యాయస్థానం అందుకు రెండు సంవత్సరాలు గడువు ఇచ్చింది. దీంతో అప్పటి నుండి విద్యాశాఖ అధికారులు ఎలాంటి చర్యలకు ఉపక్రమించలేదు. అయితే న్యాయస్థానం ఇచ్చిన రెండు సంవత్సరాల గడువు ముగిసినా నేటి వరకు ఆయా పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచలేదు. యథాతథంగా నలభై మందిలోపు విద్యార్థులు ఉన్నారు. న్యాయస్థానం ఇచ్చిన గడువును ముగియడంతో ఆయా పాఠశాలను తొలగించాలంటూ తాజాగా డైరెక్టర్ విజయరామరాజు నోటీసులు జారీ చేశారు. మిగులు ఉపాధ్యాయుల సంగతేంటి? నలభై మందిలోపు విద్యార్థులున్న నూట ఇరవై ఆరు ఎయిడెడ్ పాఠశాలలను తొలగించనున్న నేపథ్యంలో ఆ పాఠశాలల్లో పనిచేస్తున్న ఐదు వందల మంది ఉపాధ్యాయులు సర్ప్లస్గా మిగులుతున్నారు. వీరిని ఏ పాఠశాల కేటాయించాలనేది అధికారులు స్పష్టత ఇవ్వలేదు. దీంతో ఆ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల్లో గందరగోళం నెలకొంది. గత రెండు మూడు సంవత్సరాలుగా విద్యార్థులు లేక మూతపడిన నలభై పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయులను డిప్యుటేషన్పై ఆయా యాజమాన్యాలకు చెందిన ప్రభుత్వ పాఠశాలకు కేటాయించారు. ఇప్పుడు మూతపడుతున్న నూట ఇరవై ఆరు పాఠశాలలోని దాదాపు ఐదు వందల మంది ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వ పాఠశాలలో నియమించాలని ఎయిడెడ్ పాఠశాల ఉపాధ్యాయ సంఘాల నేతలు కోరుతున్నారు. ఈ నెలలో నిర్వహించనున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ఉపాధ్యాయుల బదిలీ చట్టాన్ని ప్రవేశపెట్టనున్నారు. ఆ తదుపరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతులు చేపట్టనున్నారు. ఇప్పటికే టిస్యాప్ ద్వారా ఉపాధ్యాయుల పూర్తి సమాచారాన్ని సేకరించిన అధికారులు సీనియారిటీ జాబితాను సిద్ధం చేసుకుని ఉన్నారు. అసెంబ్లీ సమావేశాల అనంతరం జాబితాను విడుదల చేయనున్నారు. ఈ నేపథ్యంలో తొలగించనున్న ఎయిడెడ్ పాఠశాలలో మిగిలిగా ఉన్న ఉపాధ్యాయులను చేర్చాలని ఎయిడెడ్ ఉపాధ్యాయులు కోరుతున్నారు. నెక్స్ట్ న్యూస్, పదకొండు జిల్లాల్లో డెబ్బై ఆరు మంది విద్యార్థులే. ఇక వివరాల్లో ఉన్నట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరం నుంచి రాష్ట్రంలో పదకొండు జిల్లాల్లో ఉన్న ఎయిడెడ్ పాఠశాలలో డెబ్బై ఆరు మంది విద్యార్థులే ఉన్నారు. సదరు పాఠశాలలకు గత ఏడాది జనవరి నెలలో పాఠశాల విద్యాశాఖ కమిషనర్ నోటీసులు జారీ చేశారు. విద్యార్థుల సంఖ్యను పెంచాలంటూ హెచ్చరించారు. అయినప్పటికీ ఎలాంటి మార్పులు లేదు. విజయనగరం జిల్లాలో ముగ్గురు, విశాఖపట్నం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో ఒక్కొక్కరు చొప్పున విద్యార్థులు, ఈస్ట్ గోదావరి నలుగురు, వెస్ట్ గోదావరి ముప్పై నాలుగు, కృష్ణా నలుగురు, గుంటూరు రెండు, ప్రకాశం పదమూడు, కర్నూలు ఐదు, మొత్తం పదకొండు జిల్లాలలో డెబ్బై ఆరు మంది విద్యార్థులు ఉన్నట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి ప్రతి ఏటా ఆయా పాఠశాలలకు అధికారులు నోటీసులు జారీ చేస్తూనే ఉన్నారు. విద్యా సంవత్సరం ప్రారంభంలో అడ్మిషన్ల ప్రక్రియపై దృష్టి పెట్టాలని, విద్యార్థుల సంఖ్య పెంచాలంటూ హెచ్చరిస్తూనే ఉన్నారు. కానీ విద్యార్థుల సంఖ్య పెంచలేకపోవడంతో గతంలో ఉన్న ఎన్రోల్మెంట్ కన్నా పూర్తిగా తగ్గిపోవడంతో ప్రభుత్వం ఆ పాఠశాల కొనసాగింపుపై సీరియస్గా నిర్ణయం తీసుకుంది. మిగులు ఉపాధ్యాయులను ప్రభుత్వ పాఠశాలకు సర్దుబాటు చేయాలి. ఎయిడెడ్ పాఠశాలలో జీరో ఎన్రోల్మెంట్ ఉపాధ్యాయులు మిగులు ఉపాధ్యాయులకు కౌన్సిలింగ్ నిర్వహించి ప్రభుత్వ పాఠశాలకు సర్దుబాటు చేయాలని టీచర్స్ గ్రిడ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బి చిట్టిబాబు, ఎల్కే చిన్నప్ప, ప్రతినిధి సిహెచ్ ప్రభాకర్ రెడ్డి ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో ఉన్న ఐదు వందల తొంభై ఐదు ఎయిడెడ్ పాఠశాలలకు త్రీ మెన్ కమిటీ నియమించి విద్యార్థుల వాస్తవ రోల్ నంబర్లను పరిశీలించి జిల్లా విద్యాశాఖ అధికారికి అందించాలని కోరారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.